కింద ఇవ్వబడిన పదాలకు పట్టికలోని పదాల సహాయంతో పర్యాయ పదాలు రాయండి. తనువు. తనువు అంటే శరీరం, దేహం, మేను. ఏంటి తనువు అంటే? శరీరం, దేహం, మేను. నెక్స్ట్ భూమి. భూమి అంటే పుడమి, వసుధ, ధరణి. ఏంటి భూమి అంటే? పుడమి, వసుధ, ధరణి. రేయి. రేయి అంటే రాత్రి, నిశీతిని, నెక్స్ట్ యామిని. ఏంటి రేయి అంటే? రాత్రి, నిశీథిని, యామిని. సువాసన. సువాసన అంటే సుగంధం, పరిమళం, నెక్స్ట్ సౌరభం. ఏంటి సౌరభం, సుగంధం, పరిమళం. నెక్స్ట్ వచ్చేసి కింది పదాలకు పాఠం ఆధారంగా ప్రకృతి వికృతులను రాయండి. అచ్చెరువు అంటే ఆశ్చర్యం. కని అంటే గని. జంత్రము యంత్రము. ప్రాణం పానం. కింది విడదీసిన పదాలను కలిపి రాయండి, సంధి పేరు రాయండి అట. కావాలి ప్లస్ అంటే కలిపి రాస్తే కావాలంటే. ఏంటి కావాలంటే? ఇది వచ్చేసి ఇత్వ సంధి. ఇత్వ సంధి అన్న ఇకార సంధి అన్న ఒకటే. ఇది ఎట్లా ఏర్పడింది? లు ప్లస్ ఇ లి. ఇత్తునకు అచ్చు పరంబైన సంధి నిత్యము. ఇగో లూకి ఈ అనే అచ్చు పరంబ సారీ లూకి ఈ కలిస్తే లి. ఇత్తునకు అచ్చు పరంబైన ఆ అనే అచ్చు పరంబైతే ఈ ఈ అనేది తొలగిపోయి లూకు ఆ అనేది వచ్చి చేరితే ఇగో కావాలంటే. ఇది లూకి ఆ అనేది వచ్చి చేరితే లా అనేది వస్తుంది. ఇగో కావాలంటే. మూల ప్లస్ ఆధారం మూలాధారం. ఇక్కడ లా ఎట్లా ఏర్పడింది? లు ప్లస్ ఆ, ఆ కలిస్తే దీర్ఘం అనేది వచ్చింది. ఇగో మూలాధారం. ఇది వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏంటి? ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరంబైతే వాటి దీర్ఘం ఏకాదేశం అగును. ఈ సందుల గురించి వీడియో చేశాను, మీరు చూడండి. ప్రాంతము ప్లస్ అంతా, ప్రాంతమంతా. ఇది వచ్చేసి ఉత్వసంధి. ఏంటి ఉత్వసంధి లేకపోతే ఉకార సంధి? ఇది ఎట్లా ఏర్పడింది? ము ప్లస్ ఉ ము, ఉత్తునకు అచ్చు పరంబైన సంధి నిత్యము. ఈ ఊ అనేది తొలగిపోయి మూకి ఆ అనేది చేరితే ఇగో మా అనేది వస్తుంది. ఇగో ప్రాంతం అంతా. ఎప్పుడు ప్లస్ ఎప్పుడు, ఎప్పు డెప్పుడు. ఇది వచ్చేసి ఆమ్రెడిత సంధి. ఆమ్రెడిత సంధి అంటే ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండోసారి ఉచ్చరించిన పదాన్ని ఆమ్రెడితం అంటారు. ఆమ్రెడితం అచ్చునకు ఆమ్రెడితం పరమైన సంధి అగును. మహా ప్లస్ ఉద్యమం మహోద్యమం. ఏంటి మహోద్యమం? ఇది వచ్చేసి ఆకి ఊగలుస్తే ఓ మహోద్యమం. ఇది గుణసంధి. అకారానికి ఈ ఊరులు పరంబైతే క్రమంగా ఏవో ఆర్లు ఆదేశం అవుతాయి. ఈ సంధులన్నింటి గురించి నేను వీడియో చేశాను, మీరు చూడండి. కింది విగ్రహ వాక్యాలకు సమాస పదం రాయండి, సమాసం పేరు రాయండి అట. మానవుని యొక్క నాగరికత అంటే మానవ నాగరికత, మానవ నాగరికత యొక్క వచ్చింది కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం. కిన్ కున్ యొక్క లోన్ లోపల అనేది షష్ఠీ తత్పురుష సమాసము. సాధ్యం కానిది అసాధ్యం. ఏంటి సాధ్యం కానిది అంటే అసాధ్యం. ఇది నయన్ తత్పురుష అంటే దీనికి వ్యతిరేక అర్థం. రక్తమును మాంసమును, రక్త మాంసాలు అంటే రెండు పదాలను ఒకే పదంగా రాస్తే అది ద్వంద్వ సమాసం. రక్తమును మాంసమును, రక్త మాంసాలు ద్వంద్వ సమాసం. నేలలోని బొగ్గు, నేల బొగ్గు, నేలలోని బొగ్గు లో లో వచ్చింది కాబట్టి కిన్ కున్ యొక్క లోన్ లోపల, ఇది షష్ఠీ తత్పురుష సమాసం.
మూడైన పూటలు, మూడు పూటలు. ఏంటి మూడైన పూటలు అంటే మూడు పూటలు. ఇది వచ్చేసి ద్విగు సమాసం. ఏంటి ద్విగు సమాసం? సంఖ్యను తెలిపేదాన్ని ద్విగు సమాసం అంటారు.